Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మఖానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురిత తారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళన. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham Bhagavatham ఇది Bhagavatham వేదవ్యాస మునీంద్రుని చేత రచింపబడి శుకయోగీంద్రుని యొక్క దివ్యమైనటువంటి ఆ నోటి నుంచి వెలువడినటువంటి అమృత ఫలమే Bhagavatham. భక్తి జ్ఞాన వైరాగ్యములకు నిండినటువంటి మానవ జన్మ తరించేటువంటి కృష్ణావతారం. అష్టమ గర్భంగా విష్ణుమూర్తి దేవకీదేవి గర్భంలో ప్రవేశించారు. దేవకీదేవి గర్భమును అలా మైమరచి ఆ చెరసాలలో నిద్రపోతున్న సమయమునందు బ్రహ్మాది దేవతలు ఆ విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నారు. నారాయణ, జ్ఞానులైనటువంటి వారు నిజముగా నీ సంకీర్తన చేస్తూ ఉంటారు. జ్ఞానులము అనుకుంటూ దుష్టమైనటువంటి పనులు చేస్తూ అజ్ఞానులై నీ నామ సంకీర్తన చెయ్యరు స్వామి. నీ నామ సంకీర్తన చెయ్యనటువంటి వాడు అధోగతి పాలవుతాడు.
అమృతమైనటువంటిది మధురం, నీ నామం మధురం. నామం మధురం, రూపం మధురం, చలితం మధురం, వలితం మధురం, వచనం మధురం, రచనం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. జ్ఞానులకు తమ సొంతమంటూ ఏమీ ఉండదు. నీ దివ్యమైనటువంటి భావాలే నీ నామస్మరణ చేయటం వల్ల వాళ్ళకు భయం అనేటువంటిది ఉండదు. నీ యందు హృదయాలు నిలపటం వలన విఘ్నములేమీ ఉండవు. ఆ గర్భస్థమైనటువంటి ఆ నారాయణుని స్తుతిస్తున్నారు బ్రహ్మాది దేవతలందరూ. నీవు ఎక్కడ ఉంటావో అక్కడ నీ దివ్యలోకం, అదే వైకుంఠం. నీ యొక్క దివ్య రూపమును చూడవలే, నీతోటే గడపవలే. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు, నాలుగు ఆశ్రమముల ఉన్నటువంటి ప్రజలందరూ నిన్ను సేవిస్తూ ఉంటారు. అన్ని లోకములలో సత్యమైనది, పరిశుద్ధమైనది, క్షేమమును చేకూర్చేటువంటిది అయినటువంటి దేహాన్ని నీవు పొందుతూ ఉంటావు. పుణ్యమైనటువంటి ఈ దేహమును దేనికని పొందుతున్నావు? ఈ కర్మ చేయడానికి. ఏ కర్మ? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ పరిరక్షణ. పద్మదళముల వంటి కన్నులు కలిగినటువంటి ఓ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, లక్ష్మీనారాయణ నారాయణ హరి హరి, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి. సత్వగుణమే నీ శరీరం రూపు కట్టుకుంటుంది. అయితే విజ్ఞానంతో నిండి ఉండి నీ శరీరం అజ్ఞానాన్ని ఛేదించడం, అజ్ఞానాన్ని భేదించడం ఎలా సాధ్యం? గుణములలో కూడా వెలుగుతూ ఉన్నవాడుగా నీవు పరిణమిస్తూ ఉంటావు. అన్ని గుణములలో నీవున్నావు. అజ్ఞానమేదో జ్ఞానమేదో మానవులకు ఎలా నిర్ణయించగలరు? నీ నామస్మరణ దప్ నీ నామస్మరణ చేయటమే జ్ఞానం. నిన్ను స్మరించకుండా ఉండడమే అజ్ఞానం. అది ముందు తెలుసుకోవాలి. ఇలా కాకుండా సత్వరూపాన్ని సేవిస్తే సాక్షాత్కరిస్తావు. వనమాలి గదీశార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు శ్రీకామినీ కామితాకార సాకార కారుణ్యపూరా సుధాపూరా. సత్వగుణముతో కూడినటువంటి నీ గుణములు ఏ గుణములను నీకు అంటవు, కేవలము సాక్షిగా మాత్రమే ఉంటావు. వాక్కునకు మనస్సుకు అతీతమై ఉంటావు. వాక్కునకు అతీతమై వాక్కు అలాగే మనస్సు.
అవాంగమానస గోచరుడు అంటారు. అవాంగమానస గోచరుడు, వాక్కు మనస్సు అందనటువంటి వాడు నారాయణుడు. గుణములను కర్మములను అతీతమైనటువంటి నీ రూపాన్ని పుణ్యులైనటువంటి వివేకులు మాత్రమే గ్రహించగలుగుతున్నారు. శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని ఎవరు చూశారండి? అర్జునుడు చూపించాడు. అజ్ఞానమో ఏదో తర్వాత యశోదమ్మ చూపించాడు. బంధించబోతే సభలో చూపించారు, అందరూ చూడలేకపోయినారు, జ్ఞానులు మాత్రం చూశారు, భీష్ముడు మొదలైన వాళ్ళు. ఎవరు చూడలే, కన్నులు లేకపోయినా కన్నులు ఇచ్చారు, ధృతరాష్ట్రుడు చూశాడు. చూడండి, సంజయుడు ప్రత్యక్ష వ్యాఖ్యానం చేసి యుద్ధభూమిలో చూశాడు, ఆంజనేయ స్వామి వారు చూశాడు, అర్జునుడు చూశాడు. కొందరు మాత్రమే చూడగలరు నీ రూపాన్ని, పుణ్యాత్ములైనటువంటి వివేకవంతులు మాత్రమే గ్రహిస్తారు నీవెవరివో. కృష్ణుడెవరో ఎవరికి తెలుసు? భీష్ముడు అదే అంటాడు, ఆయన ఎవరో నీకు తెలియటం లేదు దుర్యోధన. వచ్చినవాడు ఎవరో నీకు కేవలము మానమాత్రం అనుకుంటున్నాడు, విదురుడికి తెలుసు రాము కృష్ణుడెవరో. మహిమలు చూపించిన తర్వాతైనా గ్రహించారు కొందరు, మహిమలు తెలియకపోయినప్పుడైనా. కాబట్టి కృష్ణుడు పరబ్రహ్మ, నిన్ను సేవిస్తూ భావన చేస్తూ ఉండాలి, స్మరిస్తూ ఉండాలి, స్తోత్రం చేస్తూ జీవించేటువంటి ఎవరైతే నిన్ను స్మరిస్తూ ఉంటారో, సేవిస్తూ ఉంటారో, స్తోత్రం చేస్తూ ఎవడైతే జీవిస్తూ ఉంటాడో కృష్ణ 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 అంటూ, అతడికి సంసారాన్ని మళ్ళా తిరిగి పొందడు, పునర్జన్మ అనేటువంటిది లేదు. కృష్ణ కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, సంసారం అనేటువంటి సాగరమును తరింపచేయగలిగినటువంటి మహానుభావుడవు నీవే. భవసాగరమును దాటాలి అంటే నీ నామస్మరణ తప్ప మరొకటేమున్నది కృష్ణ. నీ పాదములని అంటిపెట్టుకునేటువంటి వ్యక్తి నీ పాదస్మరణ చేసేవాడే భక్తుడుగా మారతాడు. అతడే భక్తుడంటే భక్తుడై ఉండిపోతాడు. అలాంటి భక్తి నాకిమ్మన్నాడు. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంతాపారత భూతదయ్యను తాపసమందారా నాకు దయతేయగదే. మనం భగవంతుని ఏం కోరుకోవాలి అంటే ఇవి కాదు, ఎప్పుడు నీ పాదపద్మమును సేవించేటువంటి అదృష్టాన్ని కలిగించు తండ్రి. నీ నామాన్ని గురించి, నీ యొక్క వైభవాన్ని గురించి చెప్పేటువంటి పండితులున్నారే, వాళ్లతో ఎప్పుడూ నన్ను తిరిగేటట్టు చేయి, జ్ఞానమార్గం వైపు నన్ను పయనింపచేయి. ధరణీభారము వాసెను, నీవు జన్మించటం వల్ల భూభారం తగ్గిపోతుంది. ఈ పాపము అనేటువంటిది నశించిపోయి భూమి ఆనందిస్తుంది. ఇప్పుడు భూమి దుఃఖిస్తోంది దుష్టులైనటువంటి రాక్షసుల వలన. పురుషోత్తమ ఈశ్వర, నీవు జన్మించటం వల్ల ఈ భూభారం తగ్గిపోతుంది. నీ పాదపద్మములు మాకు అండగా ఉండగా నీ దయ వల్ల భూమి ఆకాశం ఎక్కడ ఉన్నాయో చూడగలుగుతాం. నీ దయ వలన ఈ లోకమంతా ఆనందిస్తుంది. స్వామి, అసలు నువ్వు పుట్టుకే లేదు కదా. నారాయణుడు, నారాయణుడికి తల్లిదండ్రులు ఎవరు ఉండరు, ఆయనే మొత్తం అన్నీ ఆయనే, ఆయనంతటా ఆయనే సృజించుకున్నాడు, ఆయనే, ఏమీ లేవు, మొత్తం ఆయనే. అయితే పుట్టుకలేని నీకు అభవాంతరము అభవుడు అంటే పుట్టుక లేనివాడు. పుట్టుట క్రీడయ కాక పుట్టదే. పుట్టుకే లేనటువంటి వాడివి నువ్వు పుడుతున్నావు. తల్లిదండ్రులు లేనటువంటి వారికి తల్లిదండ్రులు కల్పిస్తున్నావు. దేవకీ వసుదేవులు కృష్ణుడికి, దేవదేవునికి తల్లిదండ్రులు, దేవదేవుడు పుట్టాడు. ఏమిటి విచిత్రం? దేనికని? పుట్టుక ఎరుగని నారాయణ, నీవు పుట్టుట అంటూ వేరే లేదు. అటువంటి నీవు ఇలా పుట్టడం అనేది క్రీడ కాక పుట్టుక కాదు, ఇది ఒక ఆట. నీకు ఆట కదరా, నీకు ఇది ఎంత ఆట. ఈ జగమంతా ఒక లీల, ఈ జగన్నాటకం, ఈ నాటక రంగస్థలం మీద ఆడడానికి వస్తున్నది. అది ఎలా అంటే జన్మ మరణం మొదలైన స్థితులన్నీ మాయ కారణంగా జీవులు ఆవహిస్తూ ఉంటాయి. పుట్టాడు, మళ్ళీ పోయినాడు, పుట్టాడు, పోయినాడు, వచ్చాడు, స్టేజీ మీదకి వచ్చాడు, యాక్షన్ చేశాడు, లోపలికి వెళ్ళిపోయాడు, మళ్ళీ స్టేజీ మీదకి వచ్చాడు, ఇంకో రంగు వేసుకున్నాడు. కొందరు కొందరు నాటకంలో, ఇప్పుడు హరిశ్చంద్ర నాటకం ఉందనుకోండి, చాలా పాత్రలు వాళ్లే వేస్తారు. కొందరు నాట నాటకాలు వేసే దర్శకుడు దర్శకుడు అన్ని వేషాలు వచ్చు. ఏ పాత్ర రాకపోతే ఆ పాత్ర వేసేస్తాడు వెంటనే. ఒకటి దుర్యోధనుడు వేసి దుర్యోధనుడి పద్యాలు వచ్చు, ఆ దుర్యోధనుడే కృష్ణుడు వేస్తాడు, అర్జునుడు వేస్తాడు. ఒక్కోసారి రాకపోతే చూడండి మళ్ళీ మార్పులు ఉంటాడు, అతనే ధృతరాష్ట్రుడు వేస్తాడు. ఒక వ్యక్తి అనేక వేషాలు వేస్తాడు. ఎందుకని? అన్నీ ఆయనకు వచ్చు కనుక. అన్ని పద్యాలు అన్ని మాటలు అతనికి వచ్చు, ఎలా యాక్ట్ చేయాలో తెలుసు. అలాగే కొందరికి ఒకటే వచ్చు, అసలు అది కూడా రాదు. డైరెక్టర్కి అన్ని పద్యాలు అన్నీ వచ్చు, నాటకం మొత్తం వచ్చు, ఏ వేషం వేసినా ఆ వేషం ప్రకారం నడుస్తాడు. ఆంజనేయ స్వామి వారి వేషం వేసినా రాముడు కూడా వేయొచ్చు, రాముడు వేషం వేసి ఆయన ఆంజనేయ స్వామి వేయచ్చు. ఎవరైనా రాకపోతే ఆ పాత్ర తాను వేయచ్చు, వేస్తాడు. ఎందుకని? ఆ పాత్ర తనకు తెలుసు ఎలా నటించాలో. కానీ కొందరకు ఆ పాత్రే రాదు, రాముడి పద్యాలే రావు, కృష్ణుడి పద్యాలే రావు, ఏమీ రావు. ఇలాంటి వ్యక్తులు ఎందుకు లోపలికి వెళ్ళినాక శిక్షించి అసలు నీకు ఏ పాత్ర చే డోరు లాగే పాత్ర, చిమ్మే పాత్ర ఇవ్వాలి వీడికి, నాటకాలు వేసే పాత్ర కాదు. అక్కడ ఉన్నటువంటి గాజు గ్లాసులను ఎత్తరా అని పని మనిషి పాత్ర ఇవ్వాలి. అవే నీచమైనటువంటి జన్మలు. జన్మలు ఎందుకు ఎత్తుతారు? వీడు తన యొక్క జీవితంలో మానవ జన్మ కలిగినప్పుడు, మానవ జన్మను సార్థకత చేసుకోలేనప్పుడు, తన యొక్క పాత్ర ఏమిటో, తను ఎందుకు భూమి మీదకు వచ్చాడో తెలియనప్పుడు ఈ పాత్ర కాదురా అని మారుస్తాడు. మాయాదేవి ప్రక్కన నిలబడి కూడా స్పృశింపలేనటువంటి దూరంగా ఉండిపోతుంది మాయ కూడా. కృష్ణ మహానుభావ నారాయణ, కనుక మాయనే శాసించావు నువ్వు. లోగడ మనం విన్నాం, మాయ మాయను పిలిచి, యోగమాయను పిలిచి, యోగమాయా నీవు యశోదాదేవి గర్భమున పుట్టు, నేను అష్టమ గర్భంలో దేవకీదేవిని పుడతాను. ఇలా గనక నువ్వు చేస్తే లోకమంతా నిన్ను గౌరవిస్తారని మాయను శాసించాడు ఆయన. మాయాతీతుడు అంటారు వాళ్ళని. మనము మాయలో లోబడతాం. మాయ అంటే ఏంటి? అనిత్యమైనటువంటి దాన్ని నిత్యమని భావించడమే. భార్య పిల్లలు వీళ్ళందరూ మోహం, తనవాళ్ళు తనవాళ్ళు అనుకుంటాడు, ఎవ్వడూ నీ వెంటరాడు, ఏదీ నీది కాదు. కానీ మాయలో చూడండి ఎన్ని అన్యాయాలు అక్రమాలు, ఇదంతా నాదే అనేటువంటి భ్రమలో పడిపోతాడు. మాయను చిక్కుకొనకుండా ఉంటావు స్వామి నువ్వు, ఈ జగత్తున్నిటికీ ఈశ్వరుడవు నీవు. ఎన్నో జన్మలు ఎత్తావు. అమృతమైనటువంటి పద్యాన్ని వినండి, మహాపాపాలు పోయేటువంటి పద్యం ఇది. హే నారాయణ, గురుపాఠీనమవై జలగ్రహమవై I I I అని వస్తుంది. ఇది ఒక అలంకారం. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీ నృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతా భర్తవై ధరణీనాథుడవై దయాగుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృక్కెద ఇలా భారంబు వారింపవే. పరిరక్షించిన నీకు మృక్కెదము ఇలా భారంబు వారింపవే. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతా భర్తవై ధరణీనాథుడవై దయాగుణ గణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృక్కెదము ఇలా భారంబు వారింపవే. హే నారాయణ నారాయణ, నీవు ఎన్నో అవతారములెత్తి దయాదాక్షిణ్యములు మొదలైనటువంటి గుణాలతో ఉదారుడవై లోకాలను రక్షించావు. మత్స్యావతారుడవై మత్స్యారూపాన్ని ధరించావు. కూర్మరూపుడవై వరాహరూపుడవై నరసింహుడవై వామనమూర్తివై హయగ్రీవుడవై పరశురాముడవై శ్రీరామచంద్రమూర్తివై లోకమును రక్షించినటువంటి నీకు ఇదే మేము నమస్కరించుచున్నాము. ఇన్ని అవతారములెత్తినటువంటి నారాయణ, నేను నీకు నమస్కరించుచున్నాము మేమందరం దేవతలందరం.
భూమి భారమును తొలగించవలసిందిగా, ఈ భూమి మొయ్యలేకపోతున్నది ఈ పాపాన్ని, భూభారమును తగ్గించు, తొలగించవలసిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాము నారాయణ. అద్భుతమైనటువంటి పద్యం. పోతనగారు అమృతాన్ని చిలికిస్తాడు, అమృతాన్ని చిలికిస్తాడు. పద్యం విన్నా, అలంకారం చూసినా, ఆ పద్యపు నడకను చూసినా భగవంతుని నారాయణి స్తోత్రము చేసేటువంటి విధానం అంత అద్భుతంగా ఉంటుంది. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీ నృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతా భర్తవై తరణీనాథుడవై దయాగుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృక్కెదము ఇలా భారంబు వారింపవే. కంసుడు మొదలైనటువంటి దుర్మార్గులు వేధిస్తూ ఉన్నారు స్వామి. దుర్మార్గులైనటువంటి వారు ఈ లోకాన్ని విజృంభిస్తున్నారు స్వామి. ఈ లోకం నిత్య దుఃఖంలో మునిగిపోయింది. ముకుంద మాధవ, హే మాధవ, మాధవా మౌనమా సనాతన కనరావ కమల నయనా మాధవా మౌనమా సనాతన హే పరంధామ కారుణ్య సింధో సత్యవ్రతనామ హే దీనబంధో. కాబట్టి కంసుడు మొదలైనటువంటి దుర్మార్గులు క్రూరంగా వేధిస్తూ బాధిస్తూ ఉంటే ఈ లోకం నిత్యం దుఃఖంలో మునిగిపోతున్నది. ముకుంద, లోకాన్ని కాపాడడానికి, ఈ లోకమును రక్షించడానికి ఆ తల్లి కలుపులో నుంచి బయటికి రావయ్యా, నిన్ను చూడాలి అని కోరిక కలుగుతున్నది అని దేవకీదేవిని చూచారు. విష్ణుమూర్తిని ప్రార్థించి దేవకీదేవిని చూచిలా అంటున్నారు బ్రహ్మాది దేవతలు. తల్లి, నీ గర్భంలో పురుషోత్తముడున్నాడమ్మా, రేపు పుట్టబోతున్నాడమ్మా, కంసుని వలన ఏమాత్రమూ భయము లేదు అమ్మా, నువ్వు సుఖంగా ఉండు. దుష్ట శిక్షణ జరగబోతున్నది. ఇంతవరకు నీ పిల్లను దుర్మార్గుడైనటువంటి కంసుడు సంహరించాడు.
ఎంత శోకించావో, ఎంత పుత్రశోకాన్ని అనుభవించావో, ఎన్ని కష్టాలు పడ్డావో తల్లి. ఇక నీకు కష్టములు తొలగిపోతున్నాయమ్మా. కంసుని వలన ఏమాత్రము నీకు భయము లేదు తల్లి. భూభారము అణచడానికి పరమాత్మ నీ గర్భంలో ఉన్నాడమ్మా. నా మాట నమ్ము. ఈనాటి నుండి మీకందరికీ క్షేమం చేకూరుతుంది. యాదవులందరూ సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. ఎల్లవేళలా నీ కడుపు చల్లగా ఉండాలమ్మా. తల్లి, నీ ఉదరంబులోన ప్రధాన పురుషుండున్నవాడు, నీ ఉదరం తల్లి, నీ ఉదరములోన ప్రధాన పురుషుడున్నవాడిల్లి పుట్టెడి కంసుచే భయమింతలేదు నిజంబు. మాకెల్లవారికిన్ భద్రమయ్యడు ఇంక నీ కడు పెంపుడున్ చల్లగావలే. నీ కడుపు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి. యాదవాళి సంతసం వందగన్. నీ గర్భంలో పురుషోత్తముడున్నాడమ్మా. రేపు పుట్టబోతున్నాడు మహానుభావుడు రోహిణీ నక్షత్రంలో శ్రావణమాసం. కంసుని వలన ఏమాత్రమూ భయము లేదు నీకు. నా మాట నమ్ము. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, గరుడవాహన కృష్ణ గోపికాపతే, శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే. జయ జనార్దన జయ జనార్దన కృష్ణ రాధికాపతే. ఈనాటి నుండి మీకందరికీ క్షేమం కలుగుతుందమ్మా. యాదవులందరూ సంతోషంతో పొంగిపోతారు. ఎల్లవేళలా నీ కడుపు చల్లగా వర్ధిల్లుతుంది. ఈ విధంగా దేవతలు విష్ణుమూర్తిని స్తుతించారు, దేవకీదేవిని దీవించారు, బ్రహ్మమహేశ్వరులతో వెనుదిరిగి వెళ్ళారు. అద్భుతమైనటువంటి రూపంతో పరమాత్మను కీర్తించడమంటే సామాన్యమా? ఆ నారాయణుని కీర్తించండి. Bhagavatham లో ఉన్న పద్యాలు కొన్నైనా రాసుకొని బట్టి పట్టండి. ఇవాళ చదివినటువంటి ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని మరొక్కసారి కూడా మీకు వినిపిస్తాను, వినండి. ఇది వినటం వలన ఇందాక విన్నారు, ఇప్పుడు ఇంకా బాగా వినండి, భక్తితో వినండి. జన్మలు తరిస్తాయి. పుట్టుక లేనటువంటి మహానుభావుడు పుట్టటం ఇది ఒక అద్భుతమైనటువంటి పుట్టుక.
జన్మ మరణాలు మాయను కూడా అతీతమైనటువంటి వ్యక్తి పుట్టబోతున్నాడు. ఇప్పటికీ ఎన్ని అవతారములెత్తాడు మహానుభావుడు, లోగడ మనం చెప్పాము. ఇలాంటి అద్భుతమైనటువంటి అమృతతుల్యమైనటువంటి పద్యాలన్నమాట ఇవి. ఇవి అలా చదివితేనే ఆనందం. గురుపాఠీనమవై, ఇవి మహానుభావుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క దివ్య అవతార పద్యాలు ఇవి. గురుపాఠీనము అంటే మత్స్యావతారం, జలగ్రహము అంటే కూర్మావతారం, కోలంబు అంటే వరాహావతారం. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతాభర్తవై ధరణీనాథుడవై దయాగుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించన నీకు మృక్కెదము ఇలా భారంబు వారింపవే. పోతనగారంటే అది. ధరసింహాసనమై నభంబు గొడుగై తద్దేవతల్ భృత్యులై పరమామ్నాయము నెల్లబందిగణమై బ్రహ్మాండమాకారమై సిరిభార్యామణియై విరించి కొడుకై శ్రీగంగ సత్పుత్రియై వరుసన్నీ ఘనరాజసంబు నిజమై వర్ధిల్లు నారాయణ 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 నారాయణ. దివ్యమైనటువంటి నారాయణుని యొక్క దివ్యస్మరణ. ఎవరైతే నారాయణుని పాదపద్మములను సేవిస్తారో వారికి సంసారమనేటువంటి భయం ఉండదు. ఎవరైతే నారాయణ స్మరణ చేస్తారో వారే భక్తులు. భగవంతుని ఆరాధించినటువంటి వారికి ధైర్యం కలుగుతుంది, సకల శుభములు కలుగుతాయి. అలాంటి పుణ్యమైన దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి స్తుతిని బ్రహ్మాది దేవతలు చేసి తమ లోకమునకు వెళ్ళారు. పరమాత్మ యొక్క దివ్య అవతారం చక్కగా రేపు ఇదే సమయమునకు చక్కగా విందాం. శ్రీకృష్ణ భగవానుడు ఉదయించి లోకమును ఏ విధంగా రక్షించాడో ఆ భగవానుని యొక్క దివ్యమైనటువంటి నామస్మరణతో ఈ లోకం పావనమవుతుంది. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.